హలో అండి, నేను మీ ధన. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మా ఇంట్లో నాటుకోడితో పచ్చడి పెట్టానండి. చాలా బాగా కుదిరింది. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చిందండి. ఈ నాటుకోడి పచ్చడిని చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నాన్ వెజ్ని ఎక్కువగా ఇష్టంగా తినేవాళ్ళు ఇలా పచ్చడిని తయారు చేసుకొని ఒక సీసాలో స్టోర్ చేసుకున్నారంటే తినాలనిపించినప్పుడల్లా చక్కగా మనం ఈ పచ్చడిని అన్నంలో కలుపుకొని తినేసేయచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే ఈజీగా తయారు చేసుకునే ఈ నాటుకోడి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ ఈ నాటుకోడి పచ్చడిని తయారు చేయడానికి ముందుగా ఒక నాటుకోడిని తీసుకొని చక్కగా మంట మీద కాల్పించి ఇలా బోన్స్ స్కిన్తో సహా ఈ విధంగా ఈ సైజు ముక్కల్లాగా కట్ చేయించుకొని తెచ్చుకున్నానండి. ఇలా తీసుకున్న దీన్ని రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకొని కుక్కర్ గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఉప్పుని అలాగే అర స్పూను పసుపుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను నూనెని కూడా వేసుకొని ఇవన్నీ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ నాటుకోడి పచ్చడిలో టేస్ట్ అంతా వచ్చేసి బోన్స్కి స్కిన్కే ఉంటుందండి. కనుక నేను ఇక్కడ బోన్ స్కిన్తో సహా ఈ పచ్చడిని తయారు చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మన పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ చూసారు కదా, మనకి చక్కగా ముక్కలకి ఉప్పు పసుపు ఆయిల్ బాగా పట్టింది. ఇప్పుడు దీనికి మూతను పెట్టి మంటని మీడియంలో పెట్టుకొని ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేదాకా దీన్ని ఉడికించుకోవాలి. మీరు తీసుకున్న కూరని బట్టి మనం విజిల్స్ ఇవ్వాలండి. అదే ముదురు కూర అయితే నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించాలి. ఇది ఉడికేలోపు మనం పచ్చడికి కావాల్సిన మసాలాలని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ మూడు వెల్లుల్లి గడ్డలను తీసుకొని నీట్గా పొట్టు తీసి ఈ విధంగా పెట్టుకున్నాను. అలాగే అల్లాన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా రెడీ చేసుకున్న వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని తయారు చేసుకోవాలి. మనం ఈ పచ్చడిని తయారు చేయడానికి అప్పటికప్పుడు రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మన పచ్చడికి మంచి టేస్ట్ వస్తుందండి. చూసారు కదా, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఈ విధంగా మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీని తీసుకొని అందులో నాలుగు స్పూన్లు ధనియాలని వేసుకోవాలి. మనం ఈ చికెన్ పచ్చడికి కావలసిన మసాలా పొడిని ప్రిపేర్ చేస్తున్నామండి. దానికోసం అని చెప్పేసి నాలుగు స్పూన్లు ధనియాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక నాలుగైదు ఇంచులు దాల్చిన చెక్క, ఒక పది లవంగాయలు, ఒక నాలుగు యాలుకల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను మిరియాలను కూడా వేసుకోవాలి.
అలాగే ఇందులో పావు స్పూను మెంతుల్ని, ఒక పది జీడిపప్పుల్ని కూడా వేసుకోవాలి. ఈ జీడిపప్పు వేసుకోవడం వల్ల పచ్చడిలోని గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా వీటన్నిటిని వేసుకొని స్టవ్ వెలిగించి బాండీని స్టవ్ మీద పెట్టుకొని మంటని మీడియంలో పెట్టి వీటిని చక్కగా వేయించుకోవాలి. ఇవి కాస్త రంగు మారి మంచి సువాసన వచ్చేదాకా వీటన్నిటిని వేయించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనకి ఇవి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనకి పక్కన కూర కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత మూతను తీసి చూద్దాం. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి కూర అనేది చక్కగా ఉడికింది. మనం ఇలా మూతను తీయంగానే కొద్దిగా అడుగున నీళ్లు ఉంటాయండి. ఇప్పుడు మూతను తీసి మళ్ళీ స్టవ్ వెలిగించి ఈ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయేదాకా చక్కగా ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి నీళ్ళు అనేవి కూడా చక్కగా ఎగిరిపోయి ముక్క కూడా మనకి ఇక్కడ చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి గిన్నెను దించి కింద పెడదాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ బాండీ పెట్టుకొని ఇప్పుడు ఇందులోనే హాఫ్ కేజీ దాకా పల్లి ఆయిల్ వేసుకోవాలండి. ఈ పచ్చడికి నేను ఇక్కడ పల్లి ఆయిల్ వాడుతున్నాను. మనం పల్లి ఆయిల్తో చేసిన పచ్చళ్ళు చాలా రుచిగా ఉంటాయండి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ పల్లి ఆయిల్ని వేసుకొని ఇది కాస్త వేడైన తర్వాత ఇందులో ఉడికించి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని ఒకేసారి వేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని ఈ చికెన్ని చక్కగా వేయించుకోవాలి. చికెన్ అడుగు పట్టకుండా ఇలా కలుపుకుంటూ ముక్కలోని తేమ పోయి ముక్క కాస్త కలర్ మారేదాకా మనం ఈ చికెన్ని వేయించుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసామంటే ముక్క అనేది గట్టిగా అవుతుందండి. మనం పచ్చడి తినేటప్పుడు కూడా చాలా గట్టిగా అనిపిస్తుంది. కనుక ముక్కలోని తేమ పోయి కాస్త రంగు మారేదాకా ఈ చికెన్ని చక్కగా వేయించుకోవాలి. ఇది ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని నాలుగు స్పూన్లు వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా పచ్చి వాసన పోయి కాస్త కలర్ మారేదాకా ఈ చికెన్ని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెండింటినీ కలిపి చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ మనకి ఈ చికెన్ అనేది కాస్త వేగిందండి. ఇలా వేగుతున్న ఈ చికెన్లోకి ఒక గుప్పెడు కరివేపాకుని వేసుకోవాలి. ఈ కరివేపాకు వేయడం వల్ల మన పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుందండి. మీరు కూడా మిస్ చేయకుండా ఈ కరివేపాకును అయితే ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకాసేపు బాగా ఈ చికెన్ని వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చికెన్ అనేది చక్కగా వేగిపోయి కలర్ కూడా మారింది కదా.
ఇప్పుడు స్టవ్ ఆపేసి బాండీని కిందకి దించి ఇందులోకి మసాలాలని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను మూడు స్పూన్లు కారాన్ని, అలాగే రెండు స్పూన్లు ఉప్పుని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా, ఈ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
మీరు ఉప్పుని ఒకేసారి ముందే వేసేసుకోకండి, చూసుకొని వేసుకోవాలి. మనం ఈ చికెన్ని ఉడికించేటప్పుడు కూడా ఉప్పుని వేసుకున్నాము, అలాగే పసుపుని కూడా వేసుకున్నాము కదా, అందుకని చెప్పేసి నేను ఇక్కడ మళ్ళీ పసుపుని వేయలేదండి. ఉప్పును మాత్రం చూసి వేసుకోండి. నాకు ఇక్కడ చక్కగా కలిసిపోయింది. ఒకసారి టేస్ట్ చేశానండి, నాకు కొద్దిగా ఉప్పు తగ్గింది అనిపించింది, అందుకని చెప్పేసి నేను ఇంకొక అర స్పూను ఉప్పుని వేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పచ్చడిని చక్కగా ఈ విధంగా కలుపుకొని దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో మనం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలండి. అందుకని చెప్పేసి ఈ పచ్చడిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ నాకు పచ్చడి అనేది చక్కగా పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసాన్ని యాడ్ చేద్దాం. ఇలా మీడియం సైజు ఉన్న నాలుగు నిమ్మకాయలను తీసుకొని వీటి నుంచి తీసిన రసాన్ని నేను ఇక్కడ పావు కప్పు రసం అయితే వచ్చిందండి నాకు ఇక్కడ. ఇలా చ పూర్తిగా చల్లారిన ఈ చికెన్లోకి జ్యూస్ తీసి పెట్టుకున్న పావు కప్పు నిమ్మరసాన్ని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, చూసారు కదా మన నాటుకోడి చికెన్ పచ్చడిని ఎంత చక్కగా తయారు చేసుకోవచ్చో. చాలా టేస్ట్గా ఉందండి. నేను ఇక్కడ చూపించిన విధంగా మీరు కూడా తయారు చేశారంటే చాలా బాగా కుదురుతుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా రెడీ చేసుకున్న ఈ పచ్చడిని తడి ఏమీ లేని గాజు సీసాలో కానీ గాజు బౌల్లో కానీ తీసుకొని స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా నెలలు కూడా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దు. Thank you for watching.